ఏవండోయ్ నేను మీ గోదావరి అబ్బాయి త్రినాథ్ని. అదేనండి, ఈరోజు 7వ తారీఖుని ఉదయమే 10ంటికి మీటింగ్ అన్నారు మా గుడి దగ్గర. అదే అండి, మా గ్రామ దేవత ముత్యాలమ్మ గుడి పాత తీసేసి కొత్తది కట్టించాం కదండి. ఈ గుడి దగ్గర మీటింగ్ అంటే ఏంటంటే ప్రతి సంవత్సరం డిసెంబర్లో తీర్థం చేస్తామన్నమాట ఈ అమ్మవారిది. అది ఇప్పుడు ఏంటంటే రానే వచ్చేసింది డిసెంబరు. ప్రతిసారి 25వ తారీఖున జరుపుతారండి తీర్థాన్ని. అలాగా ఇప్పుడు ఏమిటంటే మూడ వస్తుందని ముందుగానే పెట్టేసి 15వ తారీఖుని అమ్మవారికి బొట్టు పెట్టి, అమ్మ మీ తీర్థం చేసుకుంటాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరపమని చెప్పేసి అంటారన్నమాట. ఏ తారీఖుని జాగరం అండి, అదే రోజు రాత్రి ప్రోగ్రాం ఉంటుంది. అయితే అలాగే 21ని తీర్థం అన్నమాట, 22 కూడా అలాగే జరుగుతుంది అన్నమాట. అయితే ఈ సంవత్సరం గుడికి కట్టించడం వలన కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల మరీ అంత బ్రహ్మాండంగా కాకపోయినా సింపుల్గా నీట్గా చేస్తామండి. వచ్చిన ప్రతి భక్తులు కూడా దర్శించుకొని అమ్మవారిని, పాత అమ్మవారు పక్కనే స్టేజ్ మీద కట్టించి అక్కడ పెట్టామన్నమాట. అలాగే కొత్తగా కట్టిన గుడిలో కూడా అమ్మవారి విగ్రహం రెడీ అయిపోయింది, ఇంకా పెయింట్లో ఒకటి ఆలస్యం ఉందన్నమాట. అలాగే అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ చిన్న వీడియో తీశాను. అలాగే అమ్మవారికి కట్నకానుకలు ఏమైనా ఇచ్చుకోవాలనుకుంటే అక్కడ ఉన్న హుండీలో వేసుకోండి. అమ్మవారి గుడి నిర్మాణంలో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ చిన్న వీడియో మాట. మరి కంపల్సరీ తీర్థానికి రండి. ఉంటాను మరి.